హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాకీ పిల్లలు తప్పించుకొని ఆరు, అమర్ అందరూ కూడా అనాథాశ్రమం దగ్గరికి వచ్చి ఉంటారు. ఏంటమర్, ఎందుకు అనాథాశ్రమం దగ్గరికి తీసుకొని వచ్చావు అని సదాశివం ప్రశ్నిస్తూ ఉంటాడు. అనాథాశ్రమాన్ని చూసి ఆరు చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. నాన్న, ఆరు చనిపోయిన దగ్గర నుండి ప్రతి నెల కూడా అదే డేట్లో అనాథాశ్రమం అందరికీ కూడా నేను అన్నదానం చేయిస్తున్నాను. ఈ విషయం అనాథాశ్రమంలో ఉన్న వాళ్ళ ద్వారా ఆరు ఫ్రెండ్స్ అందరికీ కూడా తెలిసింది. ఆరు ఫ్రెండ్స్ అందరూ కూడా వస్తున్నారు నాన్న, అందుకే నేను ఇక్కడికి తీసుకొని వచ్చాను అని అమర్ చెబుతాడు. అవునా అమర్, అయితే ప్రతి నెల కూడా నువ్వు అన్నదానం చేస్తున్నావా? చాలా మంచి పని చేస్తున్నావు అమర్. సరేలే అమర్, వస్తావని చెప్పావు కదా అని చెప్తుంటే సరే కలిసినట్టు ఉంటూ ఉంటే ఇక ఆరు చాలా చాలా సంతోషపడుతూ అందరి స్నేహితుల్ని కలుసుకోవచ్చు అని అనాథాశ్రమంలో మనోహరితో గడిపిన జ్ఞాపకాలన్నింటినీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఆరు ఫోటోకి పూలమాల వేసి ఆరు కోసం వచ్చిన ఫ్రెండ్ మనోహరి అందరూ కూడా ఆరు ఫోటోని మొక్కుకుంటూ ఉంటారు. ఏ మనో, నీకు సడన్ సర్ప్రైజే అని ఒక ఫ్రెండ్ అనడంతో నాకు సడన్ సర్ప్రైజా ఏంటి అని మనోహరి ప్రశ్నిస్తూ ఉంటుంది. నీకోసం తను వచ్చిందే, తను నిన్ను చూడాలని ఎప్పటి నుంచో ఆశపడుతుంది, ఎన్ని రోజులకి నువ్వు తనని కలుసుకోబోతున్నావు అని ఫ్రెండ్స్ చెబుతూ ఉంటే తన ఎవరో అతను అని మనోహరి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఎవరబ్బా అని ఆరు కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే అప్పుడే మనకు రాధమ్మ కూతురులోని విలన్గా నటించిన శృతిని చూపిస్తూ ఉంటారు. నేనే అని ఆవిడ మనోహరి ముందుకు రావటంతో మనోహరి చాలా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈ సీరియల్లో శృతి పేరు ఏంటి, అసలు మనోహరిని ముప్పలు తిప్పలు పెట్టి ఆవిడ ఏం చేస్తుంది అన్నది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము.